పెళ్లి బట్టలు షాపింగ్ కోసం అని చెప్పి వస్తారు కదా ఇటు చరణ్ పల్లవి. అయితే పల్లవి తను తీసుకున్న డ్రెస్సో మరి శారీయో అయితే తను టెస్ట్ చేద్దామని చెప్పి ఇక చేంజింగ్ రూమ్కి వచ్చి చేంజ్ చేసుకుందామని చెప్పి వెళ్తుందనమాట. ఇక అదే టైంకి ఇటు చరణ్ కూడా తను తీసుకున్న డ్రెస్ సెట్ అయిందో లేదో చూసుకుందామని చెప్పి తను కూడా వస్తాడనమాట, డ్రెస్ చేంజ్ చేసుకుందామని. ఇక కరెక్ట్గా పల్లవి వెళ్ళిన రూమ్కే చరణ్ కూడా వెళ్తాడనమాట. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఇక పెద్దగా కేక పెడతారనమాట. ఇదేంటి నువ్వు ఇక్కడున్నావు అని చెప్పి చరణ్ అడుగుతాడు. హలో, ఫస్ట్ నేను వచ్చాను, ఏంటి నువ్వే వచ్చావు నెక్స్ట్ అని చెప్పి పల్లవి అంటుంది. అంటే నువ్వు ఈ రూమ్లో ఉన్నావు నాకు తెలీదు, నాకు తెలియక వచ్చాను అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి నాకు అర్థమైందిలే అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా ఏమి ఊహించుకోకు, నేనేమి వే నువ్వేం పిచ్చిగా ఊహించుకోకు, నేనేమి ఆ ఉద్దేశం కోసం ఏం రాలేదు అని చెప్పి చరణ్ అంటాడు. నాకు తెలుసులే పైకి ఇలా అంటావు కానీ అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నేను వేరే రూమ్కి వెళ్తాలే అని చెప్పి చరణ్ బయటకు వచ్చేస్తాడనమాట. ఏ చరణ్ ఆగు అని చెప్పి పల్లవి వెనకాల వస్తూ ఉంటుంది. అయితే బయట ఇటు గుండమ్మ, బామ్మ, అలాగే అక్షిత, భువన, అలాగే ఇటు సుమలత ఉంటారు. ఇక వాళ్ళని చూసేసరికి పల్లవి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇటు గుండమ్మ కూడా ఇక చూడలేక వాళ్ళని కొంచెం తలదించుకుంటుంది. ఇక సుమలత, ఇటు భువన, అక్షిత కోపంగా చూస్తూ ఉంటారనమాట చరణ్ వైపు. మరి ఇక చూద్దాము. ఇదే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.